ఉప్పుగూడ బోనాలు నిర్వహించే జోగిని భ్రమరాంబిక ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. నమస్కారం అండి.
నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో ఇక్కడ దాకా వచ్చినాము, సంతోషము. అమ్మవారికి మేము మార్నింగ్ పట్టు వస్త్రాలు, ఒడిబియ్యం పోస్తామండి సాంప్రదాయం ప్రకారంగా. సాయంత్రం మళ్ళీ 6ంటికి 5ంటికి మళ్ళీ అమ్మవారికి జోగు బోనం అని ఉంటుంది, బోనం తీసుకెళ్తాం సాయంత్రము. ఇప్పుడు అమ్మవారి వడిబియ్యం పోయడానికి వెళ్తున్నాము. అమ్మవారి దర్శనం మాకు మంచిగా కావాలని ఇక్కడ నుంచే మొక్కుకుంటూ వెళ్తున్నా.
మీరు ఎక్కడి నుంచి వస్తూ ఉంటారండి నార్మల్గా? అంటే ఇప్పుడు ఇక ఊరేగింపు చేస్తారు కదా, ఊరేగింపు ఎంత దూరం నుంచి తీసుకొస్తున్నారు?
మేము ఒక కిలోమీటర్ నుంచి వస్తున్నామండి. కొంచెం అమ్మవారికి దగ్గర ఉన్న దగ్గర మాకు డోలు సపోర్లు అవన్నీ ముందలు ఉంటాయి. అక్కడ నుంచి మేము ఇక్కడ తీసుకెళ్తాము. ఇక్కడ మా కారు కానీ ఆటో కానీ ఏది ముంగల దాకా రావట్లేదు కాబట్టి మేబీ వాక్లో వచ్చినాము. ముందుకు వెళ్ళిన తర్వాత మాకు సపోర్ట్లు ఎదుర్కొంటాయి. అక్కడ నుంచి మేము బోనాలు కానీ పొడిబియ్యం కానీ తీసుకెళ్తాం అనమాట. అట్లా
అంటే అమ్మవారికి ఏమేమి సమర్పిస్తుంటారు బోనాలతో సహా ఇంకేమేమి సమర్పిస్తుంటారు?
అమ్మవారికి సాకలు, తర్వాత బోనము, బోనంలో నైవేద్యాలు, 5 రకాల నైవేద్యాలు, శక్తి ఎంత ఉంటే అంత 5 రకాల నైవేద్యాలు, వడిబియ్యము, పట్టు వస్త్రాలు, ఏదైనా ఏ వస్త్రం ఉన్నా సరే వడిబియ్యము, నిమ్మకాయల దండ, పూలదండ ఇలాంటివన్నీ ఎక్కిరిస్తాము. జోగిని అంటే ఒక అమ్మవారు, ఈ balkampet yellamma స్వరూపిణి జోగిని. మునిరాజుతో నా తల్లి జోగు కళ్యాణం చేసుకుంది కాబట్టి మేము కూడా జోగినీలము. ఆ జోగిని రూపంలో అమ్మ కళ్యాణం కాబట్టి వాళ్ళ శివశక్తులము, బిడ్డలందరము ఆ తల్లికి పట్టు వస్త్రాలు, నైవేద్యాలు, సాకలు ఇవన్నీ సమర్పించుకుంటాం. ఆ తల్లి పండగ వచ్చిందంటే మాకు ఒక పండగ వచ్చినట్టే. ఎందుకంటే అందరు ఫ్యామిలీస్ ఉంటారు కదా, ఫ్యామిలీస్ పండగలకి ఎక్కడెక్కడనో వెళ్తారు. మా జోగినీలకి, శివశక్తులకి, బండారు పట్టుకున్న వాళ్ళు భగవంతుడే దిక్కన్న వాళ్ళకి ఈ తల్లి కళ్యాణానికి ఆమె ఇన్వాల్వ్ అవుతాము. తర్వాత జగదాంబిక అమ్మవారు ఉంటుంది కదా, ఆమె కూడా రెండో రోజు బోనం ఉన్నప్పుడు గోలకొండకి ఇలా బోనం తీసుకెళ్తాము. థర్డ్ వారం సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళికి తీసుకెళ్తాము. ఫోర్త్ వారం వచ్చేసి సింహవాహిని అమ్మవారు లాల్ దర్వాజా, మా ఓల్డ్ సిటీ నాది, నేను బాలగంజ్లో ఉంటా, అక్కడ నుంచి అమ్మవారికి తీసుకెళ్తా. ఇక ఐదో వారం వచ్చేసి అమ్మవారు శ్రావణంలో సూర్యునిగుండ yellamma అని రవిరాలలో ఉంటుంది, అక్కడికి కూడా తీసుకెళ్తారు. యథాశక్తి అదే భక్తి. ఆ తల్లికి ఈ 5 వారాలలో ఎక్కడెక్కడ ఇష్టం ఉంటే, ఎంత ఓపిక ఉంటే అన్ని వారాలు జోగినీలు దర్శనానికి కంపల్సరీ వచ్చి ఇవన్నీ ఎక్కించుకుంటారనమాట.
మెయిన్గా ఇంకేంటంటే ఇప్పుడు అమ్మవారి గురించి మీరు మీ మాటల రూపంలో ఏదైనా చెప్పరా? బల్కంపేట అమ్మవారి గురించి అని మీ మాటల రూపంలో.
balkampet yellamma అనేది సత్యస్వరూపిణి తల్లి. పిల్లలు లేని వాళ్ళకి పిల్లల్ని, కళ్యాణాన్ని కళ్యాణాలు ఏ విధంగా ఇస్తుందో ఒక అర్ధనారికి కూడా ఆ తల్లి ఏదైనా మనస్ఫూర్తి కోరుకుంటే ఖచ్చితంగా నెరవేరుస్తుంది. అందుకే అర్ధనారీలు ఏదైనా పండగ వచ్చినా, వాళ్ళకి ఏదైనా అకేషనల్ ఇంట్లోకి వచ్చినా వాళ్ళు ఎట్లా బట్టలు అలాంటివి తెచ్చుకొని హ్యాపీగా ఉంటారో ఆ తల్లి కళ్యాణానికి కూడా జోగినీలు అర్ధనారీలు కొత్త వస్త్రాలు కట్టుకొని అమ్మవారికి తన కళ్యాణం, తల్లి కళ్యాణానికి బిడ్డలందరూ తయారై వెళ్తారు. ఎందుకు వెళ్తారంటే అమ్మవారి ఈ సంవత్సరం దర్శనం చేసుకుంటే మళ్ళీ సంవత్సరం అనుకున్న కోరిక ఇస్తుంది. అందుకే ఎంత ప్రాబ్లం ఉన్నా, ఎంతమంది జనాలు ఉన్నా కానీ ఖచ్చితంగా జోగినీలు వెళ్తారు. జోగిని ఎక్కడైతే అమ్మవారి గుళ్ళల్లో, అయ్యగారి గుళ్ళల్లో ఉంటుందో అక్కడ 100% ఈ కలియుగంలో అక్కడ గుడి కంపల్సరీ డెవలప్మెంట్ కావడము, కలకల్లాడడం జరుగుతుంది. అందుకే జోగిని అనేది విలువ, అందుకే జోగినీస్కి విలువ ఇవ్వాలి, ఆ అమ్మవారి స్వరూపంగా చూడాలి అని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నా. జోగినీలు ఉన్న దగ్గర ప్రతి దగ్గర అమ్మవారి గుళ్ళు కలకల్లాడాల్సిందే.
డోలు సప్పుడు, డోలు సప్పుళ్ళు, బోనాలు, ఒడిబియ్యాలు ఎన్నో జరుగుతాయి. అమ్మవారి స్వరూపంగా అలంకరించుకుంటారు కాబట్టి పరమేశ్వరుడు మెచ్చుతాడు కాబట్టి పరమేశ్వరుని జటాజూటం నుంచి పుట్టిన వాళ్ళమే శివశక్తులము, ఆ శివ స్వరూపులము. అందుకే ఆ తల్లికి వేడుకొని మేము ఇట్లనే ముందు ముందుకు వెళ్ళాలి, ఇంకా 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 తల్లి సేవ చేయించుకోవాలి. మేము ఉన్నంత వరకు ఆ తల్లి పాదాలకు సేవ చేస్తూనే ఉండాలని కోరుకుంటున్నాం.
ఈ మీరు ఇంత బాగా చెప్పారు కదా, మిమ్మల్నే కాదు ఇక్కడ ఉన్న సమస్త ప్రజలను ఇట్లా అమ్మవారు మంచిగా చూడాలని నేను కోరుకుంటున్నా. అమ్మవారి కోసం ఒక పాట పాడరా.
అమ్మరావే జగదంబరావే అంబరావే జగదంబరావే అమ్మారు రావే జగదాంబికా రావే అమ్మరావే జగదాంబికా రావే రేణుకా దేవి వై మునిరాజు భార్య వై అమ్మవావే జగదంబికా రావే.